Welcome to PVR news. ఏమిటో రాజకీయ పరిభాష మారుతుందా లేక క్యాడర్లో ఉత్సాహం కోసం ఇలాంటి పదాలు వాడుతున్నారో ఎవరికీ అర్థం కావటం లేదు. మరో 3 ఏళ్లలో అర్ధ శతాబ్దం రాజకీయ ప్రస్థానాన్ని పూర్తి చేసుకోబోతున్న సీనియర్ మోస్ట్ లీడర్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం వేళ ఇచ్చిన సందేశంలో చాలా పరుష పదాలు దొర్లాయని అంటున్నారు.
ఏమిటో రాజకీయ పరిభాష మారుతోందా? లేక కేడర్లో ఉత్సాహం కోసం ఇలాంటి పదాలు వాడుతున్నారో ఎవరికీ అర్థం కావడం లేదు. మరో మూడేళ్లలో అర్ధ శతాబ్దం రాజకీయ ప్రస్థానాన్ని పూర్తి చేసుకోబోతున్న సీనియర్ మోస్ట్ లీడర్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం వేళ ఇచ్చిన సందేశంలో చాలా పరుష పదాలు దొర్లాయని అంటున్నారు. ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ చంద్రబాబు మాట్లాడుతున్న మాటల మీద కూడా చర్చ సాగుతోంది. తొక్కుకుంటూ పోతానని అనడం మీద కూడా విపక్షాల నుంచి మేధావుల వరకు చర్చిస్తున్నారు. మత్తు పదార్థాలకు యువతకు దూరం చేయాల్సిన అవసరం ఉంది. దాని కోసం యుద్ధం చేయాల్సిందే. అదే సమయంలో తప్పు చేసిన వారికి చట్టప్రకారం దండన తప్పదు. ఇదే సీఎం హోదాలో ఎవరైనా చెప్పాల్సింది. పక్కన ఉన్న తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పీచ్ చూస్తే ఇదే కనిపిస్తుంది. అక్కడ ఆయనకు కూడా రాజకీయ ప్రత్యర్థులు ఉన్నారు. కానీ ఆయన వారు తెచ్చే యాంటీ డ్రగ్స్ డే సందేశంలో కలిపి విమర్శించలేదు. ఏపీలో చూస్తే చంద్రబాబు ప్రసంగంలో రాజకీయాల మిలాయింపు ఎక్కువగా కనిపిస్తుంది అని అంటున్నారు. గత ప్రభుత్వమే గంజాయికి కారణం అని అంటున్నారు. అంటే 2019 నుంచే ఏపీలో గంజాయి ఉంది, అంతకు ముందు లేదా అన్న చర్చ వస్తుంది. నిజానికి గంజాయి పంట సాగు ఈనాటిది కాదు. అది చాలా ఏళ్లుగా విస్తరించి ఉంది. పాలకులు దాని మీద దృష్టి పెట్టాల్సి ఉంది. ఇక చూస్తే కనుక ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఆయా పార్టీలకు చెందిన వారి చొరవతో ఈ గంజాయి సాగు విచ్చలవిడిగా సాగుతోంది అన్నది బహిరంగ రహస్యం. మరి ఈ విధంగా చూసుకుంటే గంజాయి సాగు అధికంగా కావడానికి అందరూ కారకులే కదా అన్న ప్రశ్నలు వస్తున్నాయి. ఇక దోషులుగా తేలిన వారి మీద కఠిన చట్టాలను ఉపయోగించాల్సి ఉంటుంది. అక్కడితో సరిపోదు, వారిలో మానసిక పరివర్తన తీసుకురావాలి. ఆ విధంగా గంజాయిని అరికట్టగలరు. కానీ తొక్కుకుంటూ పోతే ఏమి జరుగుతుంది అన్నదే మేధావుల ప్రశ్నగా ఉంది. సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో ప్రభుత్వం నిర్వహించిన కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ తొక్కిపట్టి నారతీస్తాం, మక్కెలు విరగగొడతామని కామెంట్స్ చేశారు. ఇలా పరుష పదజాలం బాధ్యత కలిగిన పదవులలో ఉన్నవారు ఉపయోగించడం భావ్యమేనా అన్న చర్చ వస్తుంది. అది కూడా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఉన్న చోట, అలాగే విద్యార్థి లోకం, యువత అంతా కలిసి ఉన్న చోట అని అంటున్నారు. ఈ అభ్యంతరకర భాష మీద కాంగ్రెస్, వైసీపీ కూడా విమర్శిస్తున్నారు. సీనియర్ వైసీపీ నేత బొత్స సత్యనారాయణ అయితే పవన్ తొక్కిపట్టి నార ఎవరికి తీస్తారు అని ప్రశ్నించారు. ఆ భాష మానుకోవాలని అన్నారు. రాజకీయాల్లో ప్రజలే ఎవరి నార అయినా తీసేది అని ఆయన అన్నారు. ఏది ఏమైనా రెండు తెలుగు రాష్ట్రాలలో రాజకీయ నాయకుల పరిభాష చూసినప్పుడు తెలంగాణలోనే నాయకుల తీరే సబబుగా ఉందని అంటున్నారు. అక్కడ విమర్శలు హద్దులు దాటడం లేదు అని అంటున్నారు. ఇక ప్రభుత్వ కార్యక్రమం అయినా, ఫిక్కీ సదస్సు అయినా, మేధావుల మీటింగ్ అయినా, మరేదైనా ప్రతి దాంట్లో రాజకీయ ప్రకటనలు చేయడం వల్ల అసలు ఉద్దేశాలు పక్కకు పోతాయని, అలాగే సభలకు పెట్టుకున్న లక్ష్యాలు సైతం పక్కకు పోతాయని అంటున్నారు. కానీ ఏపీలో మాత్రం అన్ని రాజకీయ చలవ కళ్లద్దాలతో చూసే వైఖరి మాత్రం మారడం లేదని ఆవేదన వ్యక్తం అవుతోంది.
గురు పూర్ణిమ సందర్భంగా మాచర్ల పట్టణంలోని 23వ వార్డు పాత వడ్డెరపాలెంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి సమీపాన దేవధర్మ ధ్వజస్తంభం ప్రతిష్ఠా మహోత్సవం జూలై 10వ తేదీన ఉదయం 8:16 గురు పూర్ణిమ రోజున నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులు భారీగా తరలివచ్చి దేవధర్మ ధ్వజస్తంభం దర్శించుకోవాల్సిందిగా కమిటీ సభ్యులు మరియు ఉప్పుతొల్ల బ్రదర్స్, కొట్టు శ్రీను, ప్రజా సేవకులు కోరుతున్నారు. ధ్వజస్తంభ ప్రతిష్ఠ అనంతరం మధ్యాహ్నం 12 గంటలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించనున్నారు.
స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా మనవి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈ యొక్క ధ్వజస్తంభ ప్రతిష్టకు మహా అన్నదాన ప్రసాదమునకు దాతలు వస్తువు రూపంలో కానీ, ధన రూపంలో కానీ, ఆర్థిక రూపంలో కానీ ఎవరన్నా ఇవ్వవలసినటువంటి వారు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8499949768. ఓం నమో వెంకటేశాయ.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి, పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.